హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అవును, నీ ఫేసే చెప్తుంది నువ్వు ఫీల్ అయ్యింది లేనిది. ఇప్పటి వరకు సాడ్గా ఫేస్ పెట్టావు, ఇప్పుడేమో నేను రాగానే థౌజండ్ వోల్ట్స్ బల్బులా నీ ఫేస్ వెలిగిపోతుంది. ఎందుకే కవర్ చేసుకోవడం, నాకెందుకు దూరంగా ఉండటం చెప్పు. మనం కూడా హ్యాపీగా ఉందాం. మీ ఆశలు బాగానే ఉన్నాయి, కానీ ఎక్కువగా ఊహించుకోకండి. మీ విషయంలో నా నిర్ణయం మారదు అని లేచి వెళ్ళబోతుంటే ద్రోణ తన చేతిని పట్టుకుని చైర్లో కూర్చోబెట్టి, నువ్వు అలా వెళ్ళిపోకు, అందరికీ డౌట్ వస్తుంది. ఇప్పటికే నీ ఫేస్ మాడిపోయిన కాకరకాయలా ఉంది. ఎవరైనా చూస్తే ఇంకా అంతే, ఏమైందమ్మా అంటూ క్వశ్చన్ మీద క్వశ్చన్స్ వేస్తారు. నువ్వే ఆన్సర్ చెప్పలేకపోతావు. తర్వాత నీ ఇష్టం అని తన చేతిని విడిచిపెట్టి సైలెంట్గా కూర్చుంటాడు. అన్వి అసహనంగా ఫీల్ అయి నాతో ఆడుకుంటున్నాడు అనుకుని అలాగే కూర్చుంటుంది. ద్రోణ స్టైల్గా కాలు మీద కాలు వేసుకొని చిన్నగా నవ్వుకొని స్టేజ్ వైపు చూస్తాడు. కొద్దిసేపటికి రిసెప్షన్ అయిపోవడంతో అందరూ డిన్నర్ చేస్తారు. పంతులు గారు రేపు మొదటి రాత్రికి ముహూర్తం ఉంది అని చెప్పడంతో దాని గురించి మాట్లాడుకొని ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. అన్వి రూమ్లో అటు ఇటు తిరుగుతుంది. ద్రోణ తనని చూసి, ఏమైందే అలా తిరుగుతున్నావు, వాకింగ్ చేస్తున్నావా? నా టెన్షన్లో నేనుంటే మధ్యలో ఈయన సెటైర్లు ఒకటి అనుకుని, లేదు జాగింగ్ చేస్తున్నా. మరి నాకేంటి నువ్వు వాకింగ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది అంటూ తన దగ్గరికి వస్తాడు. మీకు అలాగే అనిపిస్తుంది, అయినా దగ్గరికి ఎందుకు వస్తున్నారు, దూరం జరగండి అంటుంది కోపంగా. ద్రోణ దగ్గరికి వచ్చి అన్వి నడుం చుట్టూ చేతులు వేస్తాడు. అన్వి కోపంగా, నేను దూరం జరగమంటే మీరేంటి దగ్గరకు వచ్చి నా నడుం పట్టుకున్నారు, దూరంగా వెళ్ళండి లేకపోతే అంటూ వేలు చూపిస్తుంది. ద్రోణ ఆ వేలుకి ముద్దు పెట్టి, ఏం చేస్తావా నువ్వు, ఏం చేయలేవు. అన్వి కోపంగా చూస్తూ అతని చేతులను విడిపించుకోవాలని చూస్తుంది, కానీ తన వల్ల కాదు. నన్ను వదలండి. ఏ ఇలాగే ఉంటే నా ప్రేమలో పడిపోతావని భయమా? అన్వి చిరుకోపంగా, నాకెందుకు భయం, నాకేం భయం లేదు, అసలు మీ మాయలోనే పడను. అయితే ఒక గేమ్ ఆడదాం. ఏం గేమ్? నేను ఏ గేమ్ ఆడను. గేమ్ ఆడితే ఏదో మాయ చేస్తారు, నాకు ఇంట్రెస్ట్ లేదు, వదలండి. అంటే నేనంటే నీకు ఎలాంటి కోపం లేదు, నాకు దూరంగా ఉండటానికి నీకు మనసు ఒప్పదు, నాతో కలిసి ఉండటం నీకు ఇష్టం అని ఒప్పుకో, వదిలేస్తాను. నేను అస్సలు ఒప్పుకోను, గేమ్ ఏంటో చెప్పండి. గుడ్. ఏం లేదు హనీ బేబీ, ఒకరికి ఏం లేదు హనీ బేబీ, ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకోవాలి. ఎవరు రెప్ప వేయకుండా ఎక్కువసేపు చూస్తారో వాళ్ళే విన్నర్. అదేం గేమ్? ఇదేదో తేడాగా ఉంది. నేను ఆడను. అయితే నాతో కలిసి ఉండడం నీకు ఇష్టం అని ఒప్పుకో అంటూ బుగ్గను లాగుతాడు. నేను అస్సలు ఒప్పుకోను. గేమ్కి నేను రెడీ అంటుంది సీరియస్గా. ఓకే అని అన్వి చేతులని తన భుజాలపై వేసుకుని అన్వి నడుము చుట్టూ చేతులు వేస్తాడు. అన్వి అది చూసి ఏంటిది బాలేదా? నాకు ఇలాగే బాగుంది. నాకు ఇలాగే బాగుంది, స్టార్ట్ చేద్దామని అన్వి కళ్ళల్లోకి చూస్తాడు. అన్వి కూడా ద్రోణ కళ్ళల్లోకి చూస్తుంది. అలా ఎంతసేపు చూసుకున్నారో తెలియదు కానీ అన్వి అతని కళ్ళలో కనిపించే ప్రేమకి రెప్ప వేయడం కూడా మర్చిపోయి అలాగే చూస్తుంది. ద్రోణ భుజాలపై నుండి మెడ చుట్టూ చేతులు వేస్తుంది. తెలియకుండానే ఇద్దరు గాలి కూడా దూరలేనంత దగ్గరగా జరుగుతారు. ద్రోణ తన బుగ్గపై చేయి వేసి ఫేస్ని దగ్గరగా తీసుకుంటాడు. అతను ఏం చేయబోతున్నాడో తెలిసి అదురుతున్న పెదాలతో సిగ్గు చేరగానే కళ్ళు దింపేస్తుంది. ద్రోణ తన నుదుటిపై ముద్దు పెట్టగానే కళ్ళు మూసుకుంటుంది. అలాగే ఒక్క నిమిషం ఉండిపోతారు. ద్రోణ తన ఫేస్కి దూరం జరిగి తన వైపు చూస్తాడు. తనకి దూరం జరగడంతోనే కళ్ళు తెరిచి అతని వైపు చూస్తుంది. హనీ అంటాడు హస్కీగా. అన్వి అతని కళ్ళల్లోకి చూస్తుంది. నాతో ఉండిపోరా, మనం హ్యాపీగా ఉందాం అంటూ ఎంతో ఆరాధనగా అడుగుతాడు. అతని కళ్ళల్లో ఆరాధనా భావం కనిపించేసరికి ఆశ్చర్యంగా చూసిన వెంటనే తేరుకొని తను ఎక్కడుందో గ్రహించి అతని మెడ చుట్టూ ఉన్న చేతులు తీసేసి దూరంగా జరిగి అక్కడి నుండి బెడ్ దగ్గరికి వెళ్ళి అటు తిరిగి పడుకుంటుంది. ద్రోణ నవ్వుకుని ఎంత దూరం ఉంటావో నేను చూస్తాను అనుకుని తన పక్కన పడుకుని వెనక నుండి హగ్ చేసుకుని నిద్రపోతాడు. అన్వి సైలెంట్గా కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఏదో ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోతుంది. నెక్స్ట్ డే బంధువులు చుట్టాలు అందరూ వెళ్ళిపోతారు. ఓన్లీ చక్రవర్తి గారి ఫ్యామిలీ, జగదీష్ గారి ఫ్యామిలీ ఉంటారు. ఫస్ట్ నైట్ కూడా అక్కడే అరేంజ్ చేస్తారు. తారక్ తరుణికి తారక్ తరుణి రెడీ చేసి తారక్ గదిలోకి వెళ్ళాక తన్ని కూడా గదిలోకి పంపిస్తారు. అన్వి తన రూమ్కి వచ్చి చూసేసరికి ద్రోణ పద్మాసనం వేసుకుని జపం చేస్తున్నట్టు కళ్ళు మూసుకొని కనిపిస్తాడు. అన్వి ఆశ్చర్యంగా చూస్తూ అతని దగ్గరికి వెళ్ళి వంశీ అంటుంది. అన్వి పిలుపుకి కళ్ళు తెరిచి తన వైపు చూస్తాడు. అన్వి నడుం మీద చేయి వేసుకుని ఏం చేస్తున్నారు? తపస్సు చేస్తే దేవతలు ప్రత్యక్షమవుతారంట కదా, నేను ఒక దేవత కోసం తపస్సు చేస్తున్నాను. ఇప్పుడు ఏ దేవత కోసం తపస్సు చేస్తున్నారు? ద్రోణ తన చేతిని పట్టుకుని లాగుతాడు. అన్వి అతని ఒడిలో పడుతుంది. అన్వి లేవకుండా తన చుట్టూ చేతులు బిగిస్తాడు. అప్పటికే షాక్ అయిన అన్వి తన చుట్టూ చేతులు బిగించడంతో తేరుకొని అతని వైపు కోపంగా చూస్తుంది.
ఏంటిది? నన్ను వదలండి అంటూ ద్రోణ ఒళ్ళో నుండి లేవటానికి ట్రై చేస్తుంది. నువ్వేగా అడిగావ్ ఆ దేవత ఎవరో అని, ఆ దేవతవి నువ్వే హనీ అంటూ తన బుగ్గను లాగుతాడు. నేను దేవతని ఏంటి? మరి నువ్వేగా నాకు దూరంగా ఉంటున్నావు. నా కోరిక తీరి నువ్వు దగ్గర అవ్వాలంటే నువ్వేగా నాకు వరం ఇవ్వాలి అంటూ అమాయకంగా అడుగుతాడు. నేనేమీ వరాలిచ్చే దేవతని కాను, నన్ను వదలండి. ఎందుకు ఇవ్వలేవు? ఇప్పుడు నువ్వు ఓకే అన్నావనుకో, ఇక్కడే మన ఫస్ట్ నైట్. పంతులు గారిని కూడా అడిగాను, మనల్ని కూడా ఫస్ట్ చేసుకోవచ్చు అన్నారు అంటాడు తన భుజంపై గోకుతూ. అన్వి కోపంగా సిగ్గులేదు మీకు, నన్ను వదలండి అని విడిపించుకొని పక్కకి కూర్చుంటుంది. ఎక్కువగా మాట్లాడకండి, ముందు పడుకోండి అని ద్రోణకి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా పడుకుంటుంది. అమ్మో, ఈయనేంటి ఫస్ట్ నైట్ అంటున్నారు? అసలే డాక్టర్ దూరంగా ఉండమన్నారు. ఈ టైంలో ఈ మహానుభావుడేంటి ఇలా మాట్లాడుతున్నాడు? పైగా చూపు ఒకటి మాయలో పడేస్తున్నాడు. అన్వి జాగ్రత్తగా ఉండవే అనుకుని కళ్ళు మూసుకుంటుంది. ద్రోణ తన మనసులో మాటలు వినపడి చిన్నగా నవ్వుకుని, నాకు తెలీదు అనుకున్నావా హనీ? డాక్టర్ నాకు కూడా చెప్పారు. కానీ నీతో ఒక ఆట ఆడుకుందామని ఇలా చేశాను. అనవసరంగా వన్ ఇయర్ వేస్ట్ చేశాను. ఇవన్నీ పెళ్ళైన కొత్తలో చేయాలి, కానీ ఇప్పుడు చేయాల్సి వస్తుంది. ఏం చేద్దాం అనుకుని తను కూడా పడుకుంటాడు. నెక్స్ట్ డే అన్వి ఎవరు లేవకముందే లేచి ఫాస్ట్గా వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి వస్తుంది. రెడీ అయి ముందుగానే తన బ్యాగ్ సర్దుకుంటుంది. ఫోన్ మాట్లాడుతూనే బ్యాగ్లో అన్నీ ఉన్నాయో లేవో చెక్ చేసుకుని రిపోర్ట్స్ లేకపోవడంతో అవి బ్యాగ్లో పెట్టుకుంటుంది. ఫోన్ కట్ చేసి బ్యాగ్ చేతిలోకి పట్టుకొని బయటికి వెళ్ళబోతూ ఒక్కసారిగా వెనక్కి తిరిగి ద్రోణ వైపు చూస్తుంది. అతను ఆదమర్చి నిద్రపోతున్నాడు. బ్యాగ్ పక్కన పెట్టి అతని దగ్గరికి వెళ్ళి కంట్లో నీళ్లు తిరిగాక చేతిని జుట్టులోకి పోనిచ్చి నుదుటిపై ముద్దు పెడుతుంది. అన్వి కళ్ళతో I am sorry Vamsi, మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతున్నాను. మిమ్మల్ని మీ ప్రేమని నేను మిస్ అవుతాను. మీకు చెప్పకుండా మన బేబీని దాచాను. అది తప్పు అని తెలిసినా చెప్పలేదు. ఇప్పుడు మీకు చెప్పినా నన్ను వెళ్ళనివ్వరు. మీరందరూ బాగుండాలంటే నేను మీకు దూరంగా అవ్వ దూరం అవ్వాలి తప్పదు. మీరు మెలకువగా ఉన్నప్పుడు ఎలాగో చెప్పలేను. కనీసం మీరు పడుకున్నప్పుడైనా చెప్తాను అనుకుంటూ ద్రోణ చేతిని తన కడుపుపై పెట్టుకొని, వంశీ మన బేబీకి ఏం కాలేదు. మన బేబీ నా కడుపులోనే సేఫ్గానే ఉంది. ఈ విషయం చెప్పి మీ ఫేస్లో ఆనందం చూడాలి అనుకున్నా, కానీ అది చెప్పే అవకాశం కూడా లేకుండా పోయింది. నాకు మీతో ఉండాలి అని ఉంది వంశీ, కానీ అది జరగదు. మీకు దూరంగా ఉండటం నా వల్ల కాదు. అలా అని మీకు దగ్గరగా ఉండలేను. మళ్ళీ జన్మంటూ ఉంటే మీకు భార్యగా పుట్టాలి అని కోరుకుంటున్నాను. I love you Vamshi, love you so much, but I miss you అనుకుని ఇంకోసారి అతని నుదుటిపై నిమిషం అలాగే పెదవులు ఆనించి ముద్దు పెట్టి ద్రోణ ఫేస్ని తనివితీరా చూసుకొని వెళ్ళబోతుంటే ద్రోణ తన చేతిని పట్టుకోవడంతో షాక్తో అలాగే నించుని భయంగా వెనక్కి తిరిగి చూస్తుంది. ద్రోణ నిద్రలో పక్కకి తిరిగి తన చేతిని తల కింద పెట్టుకొని, హనీ ప్లీజ్ రా, నాకు దూరంగా ఉండకు, నేను భరించలేను, ఒక్క ఛాన్స్ ఇవ్వు, నిన్ను నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాను, నాతో మాట్లాడవే, కావాలంటే పోట్లాడు కానీ నాకు దూరంగా ఉండకు, లవ్ you రా అంటూ ముద్దుగా మాట్లాడుతున్నాడు. అన్వికి ఆ మాటలు వింటుంటే కన్నీళ్లు జారి బుగ్గలపై పడతాయి. తను కింద మోకాళ్ళపై కూర్చొని ద్రోణ ఫేస్ని అలాగే దాచుకుంటుంది విడవంపుల్లో. తర్వాత తనని విడిచిపెట్టి తల నిమిరి లేచి అతని వైపు చూడకుండా బ్యాగ్ తీసుకొని డోర్ తీసుకొని వెళ్ళిపోతుంది. పెళ్లి పనుల్లో బిజీగా ఉండడం వల్ల, అది కూడా అంత పొద్దున్నే అవ్వడం వల్ల ఎవరూ ఇంకా లేవరు. అన్వి ఇంట్లో చుట్టూ చూస్తూనే బయటికి వెళ్ళిపోతుంది. అమ్మయ్య, ఎవరు చూడలేదు, ఇంకా ఆలస్యం చేయకుండా వెళ్ళిపోవాలి అనుకుని వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతుంది.